ఇప్పుడు ఎలక్షన్లో క్యాంపెయిన్లో భాగంగా నేను మచిలీపట్నం వచ్చాను. ముఖ్యంగా మచిలీపట్నం ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీరు ఈసారి ఓటు వేసేటప్పుడు డెఫినెట్గా ఆలోచించి వేయాలి. ఎందుకోసంటే ఈ 5 ఏళ్ళ పాలన మీరు చూశారు, ఒక బానిస బ్రతుకును అనుభవిస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఈ బానిస బ్రతుకు నుంచి బయటికి రావాలంటే మీకు ఒకే ఒక ఆధారం ఓటు. ఈ ఓటు అనేది జాగ్రత్తగా ఆలోచించి మీకు డబ్బులు ఇవ్వడమే కాకుండా మీరు ఉపాధి 10 మందికి సాయం చేసే విధంగా మీరు కూడా ఎదగాలంటే మీరు ఏ పార్టీకి ఓటేయాలనేది మీరు ఆలోచించుకోవాల్సిన విషయం చాలా ఉంది. ఇప్పుడు మీ నియోజకవర్గంలో మన మచిలీపట్నం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మన kollu Ravindra గారు పోటీ చేస్తున్నారు. ఆయన గతంలో మినిస్టర్గా కూడా చేశారు, చాలా సేవలు అందించారు. ఆయన గురించి మీ అందరికీ తెలుసు, ఎన్నో సేవలు అందించారు. గత 5 ఏళ్ళుగా ఆయనకి ఎంత ఇబ్బంది పెట్టారో కూడా మీ అందరికీ తెలుసు. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఆయన అసలు చీమకు కూడా హాని చేయలేని వ్యక్తి. అలాంటి వ్యక్తి ఒక రకమైన వెటకారంతో ఉన్న వ్యక్తుల దగ్గర ఎలా మిస్లేరా అనేది నాకు ఆశ్చర్యం అనిపించింది అలా నియోజకవర్గంలో. కానీ ఎలాగోకలాగా ఆయన అన్నిటినీ ఫైట్ చేసి నిలబడగలిగారు, అదే గొప్ప విషయం. అయినప్పటికీ కూడా మీరు కూడా ఆయన పట్ల సానుకూలంగా ఆలోచించి డెఫినెట్గా మీరు సైకిల్ గుర్తు మీద ఓటేసి మన kollu Ravindra గారికి అత్యధిక మెజార్టీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఎంపీ క్యాండిడేట్ జనసేన మన పవన్ కళ్యాణ్, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నిలబెట్టిన క్యాండిడేట్ BalaSowri గారు, ఆయన కూడా మీరు మంచిగా ఓట్లేసి ఆయన కూడా టాప్ లెవెల్లో మంచిగా మెజార్టీతో ఆయన్ని కూడా గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక్కటి ఆలోచించండి, పవన్ కళ్యాణ్ గారు 10 ఏళ్ళుగా మనకు సర్వీస్ చేస్తున్నారు. 10 ఏళ్ళుగా ఎందుకు చేస్తున్నారు, దేనికి చేస్తున్నారు అనేది మీకు మీరుగా ఒక్కసారి గుండె మీద చేసుకొని ఆలోచించండి. ఇన్నాళ్ళు ఆయన సర్వీస్ చేశారంటే ఆయనకి కూడా ఇప్పుడు 23 స్థానాలు కూడా మీరు గెలిపించి ఆయన్ని ముందుకు పంపిస్తేగా ఇంకొంచెం సర్వీస్ చేయగలరు. ఆయన ఇప్పుడు అందరూ చెప్తుంటారు, ఆయన వచ్చి 175 స్థానాలు పోటీ చేయలేదు, 23 ఎందుకు పోటీ చేశారు అడుగుతారు. 23 పోటీ చేయాలంటే తప్పదు. 170 స్థానం చేయడం వల్ల ఇంకా మనమే నష్టపోతాం. అది ఆయన గ్రహించి అలా కాకూడదని చెప్పేసి ఎవరు మన టీడీపీతోని మన బీజేపీతోని కలిసి ఆయన పోటీలో దిగారు. 23 స్థానాలు కంపల్సరిగా మంచి మెజార్టీ రావాలి, ఆయన అసెంబ్లీకి వెళ్ళాలి, ఆయన కూడా మంచి పొజిషన్ రావాలి. అలాగే మన ఎంపీ గారు కూడా గెలవాలి, అలాగే మన ఎమ్మెల్యే గారు kollu Ravindra గారు కూడా గెలవాలి.